Hi, hello, welcome to Pavani Special. ఈరోజు మనం మన కలల గురించి, వాటిని నెరవేర్చుకోవడానికి ఏం చేయాలో వాటి గురించి మాట్లాడుకుందాం. మనలో చాలామందికి కలలు ఉంటాయి. అవి పెద్దవి కావచ్చు, చిన్నవి కావచ్చు, అందమైనవి కావచ్చు. కానీ మనం మన కలలు నెరవేర్చుకోవడానికి ఎంతవరకు ప్రయత్నిస్తున్నాం? చాలామంది నాకు సమయం లేదు, ఇది నా వల్ల కాదు, ఇది చాలా కష్టం అని సాకులు చెప్పుకుంటూ ఉంటారు. నిజం చెప్పాలంటే విజయం సాధించడానికి ఏ ఒక్కరికి కూడా షార్ట్కట్ అనేది లేదనే లేదు. కృషి, పట్టుదల, సరైన మార్గంలో వెళ్ళడం మాత్రమే మనని గమ్యానికి చేరుస్తాయి. మొట్టమొదట స్పష్టమైన లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. మీరు ఏమి సాధించాలి అనుకుంటున్నారు? ఆ లక్ష్యం ఎంత స్పష్టంగా ఉంటే మనం దాన్ని చేరుకోవడం అంత సులభం అవుతుంది. నేను గొప్పగా మారాలి అనేది ఒక కల కావచ్చు. కానీ నేను వచ్చే 6 నెలల్లో నెలకి 50,000 చొప్పున నేను సంపాదించాలి అనేది ఒక స్పష్టమైన మీ లక్ష్యం. మొట్టమొదట మీ లక్ష్యాన్ని ఒక పుస్తకంలో రాసుకోండి. దాన్ని ప్రతిరోజు మీ మనస్సులో, మీ కళ్ళ ముందు ఆ లక్ష్యం అనేది కనిపిస్తూ ఉండాలి. ఒకసారి లక్ష్యాన్ని నిర్దేశించుకున్నాక దాన్ని చేరుకోవడానికి ఒక ప్రణాళిక అవసరం. పెద్ద లక్ష్యాన్ని చిన్న చిన్న భాగాలుగా విభజించండి. ప్రతి చిన్న భాగానికి ఒక కాల పరిమితి పెట్టుకోండి. ఉదాహరణకు మీరు ఒక పుస్తకం రాయాలనుకుంటే ప్రతిరోజు ఒక పేజీ రాస్తాను అని నిర్ణయించుకోండి. ఈ చిన్న చిన్న అడుగులు మిమ్మల్ని పెద్ద లక్ష్యం వైపు గుర్తుపెట్టుకోండి, ప్రణాళిక వేయడం ఎంత ముఖ్యమో దాన్ని ఆచరించడం అంతకన్నా కూడా ముఖ్యం. కార్యరూపం దాల్చిన ప్రణాళిక ఒట్టి కల మాత్రం. ఇక మూడవదిగా వైఫల్యాల నుండి నేర్చుకోండి, ఇంకా ముందుకు సాగి. విజయం వైపు ప్రయాణంలో వైఫల్యాలు ఎదురవ్వడం సహజం. మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు తప్పులు చేయొచ్చు, మీరు అనుకున్న విధంగా జరగకపోవచ్చు. కానీ అక్కడే ఆగిపోవడం అనేది కరెక్ట్ కాదు. వైఫల్యం అంటే అంతం కాదు, అదొక పాఠం. ఆగిపోవడం అనేది కరెక్ట్ కాదు. వైఫల్యం అంటే అంతం కాదు, అదొక పాఠం. ఇంకా బలమైన సంకల్పంతో ముందుకు సాగండి. విజయం సాధించిన ప్రతి ఒక్కరి జీవితాల్లో వెనక వైఫల్యాలే ఉంటాయి. మీరు చాలా ప్రత్యేకమైన వాళ్ళు, మీ కలలు చాలా విలువైనవి ఖచ్చితంగా మనం అనుకోవాలి. మీలో అపారమైన శక్తి ఉందని గుర్తించండి ఫస్ట్. దానిని ఉపయోగించండి. రేపటి కోసం ఎదురు చూడకండి. ఈ క్షణం నుంచే వాటిని నెరవేర్చుకోవడానికి మొదటి అడుగు వేయండి. మీ కలల కోసం మీరు పోరాడండి. మీ కృషికి తగ్గ ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. మీరు మీ కలలను నిజం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇలాంటి స్ఫూర్తిదాయక వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.